Hey friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మా దిగుమతి ఎలా వచ్చింది, ఏమిటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 23వ తేదీ 5వ నెల 2025 శుక్రవారం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. రేట్ల గురించి అయితే ఇంకో వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇది నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 70 రూపాయలు అయితే పోయింది. చూడాలి ఈ రేట్లు తగ్గుతుందా, రేట్లు పెరుగుతాయి అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్టయితే please like and share and subscribe చేసి ప్లీజ్.